వద్దా అంటే మరి ఇన్ని రోజులు ఎట్టున్నవే, వద్దా అంటే మరి ఇన్ని రోజులు ఎట్టున్నవే. ఫస్ట్ నేను, నా తర్వాత Nani papa అని నేను కూడా అట్లనే ఫీల్ అవుతున్నా.
ఫీల్ అవుతున్నావు అజతి, ఫీల్ అవుతున్నావు అజతి.
ఇదే చెప్పమని మీ అన్న చెప్పిండా?
అమ్మ అయిపోయింది. మా అన్న ఎందుకు చెప్తాడు నాకు? మా అన్న ఎందుకు చెప్తాడు నాకు?
మరి నువ్వెందుకు చెప్పాలి? నాన్న కాలు మొక్కమన్నావు, ఈమె కాలు ఎందుకు మొక్కమని నేను?
బాబా.
చెప్పేది ఉండదు.
వద్దే గుడ్ మార్నింగ్.
Good morning.
వంట స్టార్ట్ చేసారా? అయితే ఇది ప్లాస్టిక్ చెక్కనా?
ఏ చెక్క
ఇది కట్టే కన్ఫర్మా? చెక్కనైతే కాదు. అప్పుడు మనం చెక్క చెక్క చి చెక్కనే కదా ఇది, ప్లాస్టిక్ కాదు కదా. మనం అప్పుడు రెస్టారెంట్లో వాడింది ప్లాస్టిక్ కదా,
ప్లాస్టిక్, అవి ప్లాస్టిక్.
అయితే ప్లాస్టిక్ వాడదట. ఇందాక నేను ఫేస్బుక్లో రీల్ చూసిన ఒకటి, ఇలాంటి చెక్క పడేస్తే దాచిపెట్టుకొని ఇంకొక అతను కట్ చేసి కట్ చేసి చూస్తుంటే చూ చి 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 చెప్పిండు చెప్పిండు వాళ్ళు చెప్పిర్రు.
నువ్వు ఏం చేస్తున్నావు?
అంటే ఇది ఎక్కువ వాడదట, ఇది కట్ట కట్ట అయితే వాడచ్చు, ప్లాస్టిక్ అయితే మనం కట్ చేసిన ప్రతిసారి ఇట్లా గీతలు ఉన్నాయి కదా, ఈ చాకు గీతలు, ప్లాస్టిక్ వస్తుంటే ప్లాస్టిక్ వాడదట.
ఎందుకు ప్లాస్టిక్ వస్తుంది అందులోకి తెలిసి.
ఆ ప్లాస్టిక్ చిన్న చిన్న ప్లాస్టిక్ మొత్తం మన కడుపులో పోయి ఇంకా వేరే అవుతుంది.
ఇది అప్పుడెప్పుడు అమ్మ తీసుకుంది ఇది.
నాకు సడన్గా నువ్వు నువ్వే గుర్తొచ్చినప్పుడు మన దగ్గర ఉండే కదా, మరి వీళ్ళు ఏం వాడుతున్నారు, నిజంగానే కట్ చేస్తారు, ఇది కట్టదా లేకపోతే ప్లాస్టిక్ దా అని నేను అడుగుతున్నా.
ఏ షాప్లో కాదు, మంచిగా ఏర్పడుతుంది కట్టే, ప్లాస్టిక్ కాదు ఇది.
ఏం కూర వండుతున్నావు?
పెసరపప్పు. కూరగాయలు అయిపోయినాయి, ఏం లేవు.
ఓన్లీ పప్పు ఎలా?
వంకాయలు ఉన్నాయి కానీ ఈ పోయిన వారం వంకాయలు తిని తిని కోపం వస్తుంది.
ఓ పని చేయి, పప్పు వేయి, వంకాయ వండు.
మళ్ళీ ఇంకెందుకు అది,
వంకాయ నేను తింటా, అది మళ్ళీ వేస్ట్ అవుతుంది కాబట్టి తెల్ల తెల్ల వంకాయలు కదా, రాత్రి పార్టీ చేసుకుందాం.
రాత్రి కొంత రాత్రి కొంత మీరు ఎవరన్నా ఏమవుతుంది ఇక మళ్ళీ ఏమన్నా అంటే ఇక
చెప్పు. కాదు నేను మరి నిన్ననే అన్నా నేను పార్టీ చేసుకుందాం అంటే అన్న ఏమన్నాడు, రేపు చేసుకుందాం తీరా అని అన్నాడు.
అటువంటి వాటికి నేను ఏమనలేను శేఖర్,
ఎందుకు మీరు చేసుకోలేరా? మంచిగా మటన్ తెచ్చుకుందాం.
నీ ఇష్టం, నో ఆప్షన్, నాదేమి లేదు.
నేను రాత్రి అన్న అడిగినా లేదా? నేను అన్నని అడిగినా లేదా? అన్న అడిగితే ఏమన్నాడు, చేసుకుందాం రా అని అన్నాడు.
నాకేం తెలుసు,
నేను టైం సరిపోలేదు, మీరు సాయంత్రం అయింది, అప్పుడు మీరు వంట స్టార్ట్ చేసారు. మరి ఇప్పుడు చేసుకుంటే బెటర్గా.
మీరు వచ్చినాక చేసినాం, సారీ, అబద్ధాలు ఆడొద్దు.
సరే ఆ టైంకి ఎడబోతుంటుంది, మేము వీడియో అప్లోడ్ చేయడానికి ఆ టైం పట్టింది మాకు, ఎయిట్ అయింది.
ఓకే మీ ఇష్టం శేఖర్.
ఏమంటారు రేపు మరి తక్కువే, మరి ఏం తక్కువ చేసి ఏం చేసినా కానీ సాయంత్రానికి చేసుకుందాం.
పప్పు వేస్తున్నా కారంటే కొంచెమే, ఇప్పుడు మనమే
పప్పు ఎక్కువ చేయకు అంటున్నా, ఇప్పుడు మనం అయితే చేసి ఒకటే పూటకు అన్నట్టు ఏంటో
చెట్టు కింద బండి పెట్టొస్తాను పోయిండు, ఆడనే నిల్చొని
పార్కింగ్ కాడికా ఆడపోతే మంచిగా అనిపిస్తుంది తెలుసా, మరి మంచి గాలి వస్తుంది. బండి మీద కూర్చుంటాము, ఫోన్లో మూతి పెడతాడు, అటే పోతాడు
ఆడనే బండి మీదనే కూర్చుంటాడా. అమ్మో అన్నతోటి ఏదైనా పని పెట్టుకోవాలి కానీ అమ్మో నెత్తిన వస్తుంది తెలుసా.
అటే పోతాడు ఇక. అంటే ఏదైనా కానీ మునిగిపోతారు అన్నమాట. అది దేని గురించి తెలుసుకోనీకి
అది ఎక్కువ చూస్తాడు ఇక, ఎక్కువ అయిందనుకో అరే నేను చెప్తున్నా కదా ఇక షరతులు కడతాడు ఎట్లా తెలుసా.
ఇంటికి వచ్చి ఇక అయిపోయింది రా భయ్య, నేను దాని జోలికి పోను
మళ్ళీ దాని జోలికి పోను అంటాడు. ఒక రోజు రెండు రోజులు అంతే, మళ్ళీ మూడో రోజు మళ్ళీ అన్ననే మూతి పెడతాడు.
కామన్ ఇక. అది రైస్ అయినట్టుంది ఆల్రెడీ. ఏంటి
ఇడ్లీకి టిఫిన్
రేపు పొద్దున ఇడ్లీకా? ఇప్పుడు ఈ పప్ప పెసరపప్పు
అందుకు ఇంకా స్కూల్ పెసర ఇప్పుడు ఆమెకు స్కూల్ స్టార్ట్ అయింది, ఇక రోజు ఏదో ఒకటి పెట్టాలి కదా.
ఆ. ఆ, పొద్దున టిఫిన్స్ కంపల్సరీ ఉండాలి ఆమెకు మనకు.
ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఆమె బస్ ఎయిట్ థర్టీకి వస్తుందంట, టైమింగ్స్ చేంజ్ అయింది.
అయితే అంటే టైం సేవ్ అయింది కదా. అమ్మయ్య, రోజు ఆమె లేవాలంటే రోజు పొద్దుగాల నాని లేవురా నాని లేవురా అని బతిమాలాల్సి వస్తుండే.
కానీ పాపం తెలుసా, సిక్స్ ఫిఫ్టీన్కే లేపిన ఈరోజు. లేచింది, మంచిగానే ఉంది, మంచిగానే రెడీ అయింది, మంచిగానే పోయింది.
ఉమ్.
కానీ ఇల్లు అంతా దోడు దోడు ఉంది తెలుసా.
ఈరోజు సాయంత్రం చూద్దాం ఆమె ఎక్స్పీ ఎగ్జైట్మెంట్ ఎట్లుంటుందో చెప్తుందిగా.
సాయంత్రం కాదు, ఇప్పుడు ట్వెల్వ్ థర్టీకి వస్తుంది.
అదేంది ఇలా ఒక రోజుకా?
హాఫ్ డే స్కూల్ ఇవాళ ఫస్ట్ డే కదా, తెలియదు.
ఇలా ఒక రోజేనా? ఆ.
నిన్న ఫోన్ చేస్తే చెప్పింది, మేడం ఈరోజు సివిల్ డ్రెస్ వేసి పంపిర్రి, హాఫ్ డే వరకే ఉంటుంది అని చెప్పింది.
ఆ. మ్మ్హ.
ఇక హాఫ్ డే వరకే వస్తుంది. పొద్దున ఆయన బస్ ఆయనకు ఫోన్ చేస్తే లేట్ అవుతుంది అన్న, ఈరోజు నువ్వే దింపిరా అని చెప్పిందంట ఆయన.
ఆహా.
ఇంకా ఫస్ట్ డే అన్న పోయి పోతేనే మంచిగా.
Krishna good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఓమా ఉందేమని చూస్తున్నా.
దేనికి?
డాడీకి కావాలంటే ఓమా ఉందా అక్క?
దగ్గా?
దగ్గు వస్తుందంట డాడీకి.
ఎక్కువ వేసుకోకు మన, అది నోరు కొరికేస్తుంది తెలుసా లోపల, మస్తు డేంజర్ అది.
అవును, కానీ బాలంతలకు మంచిది అది ఓమా.
ఒకసారి నేను వేసుకున్నా. అవునా?
బాల అవును మరి మస్తుగా తింటాం,
తింటారా? ఓయేమో, ఆ దవడ నాకు ఒకసారి వేసుకుంటే మొత్తం కొరికేసింది.
దవడకు పెట్టుకొని. బాలంతలకి ఓమా చాలా సేఫ్ అవుతుంది, దగ్గు రాదు, సర్ది రాదు.
ఆహా. ఉమ్.
నాన్నగారినప్పుడైతే అమ్మ ఇంతంత బుక్ పిచ్చింది నన్ను. మొన్న క్రియాంశకి కూడా ఇంతంత తిన్నా.
ఉమ్.
అంటే ఫ్యూచర్లో ఏమి కొంచెం ఎఫెక్ట్ రాకుండా ఉంటుందంట.
డైరెక్ట్ పప్పు వేసి ఎసరు వస్తావా? అంటే కర్రీ వండుతున్నావా చారు వేస్తున్నావా?
కర్రీ
కర్రీనా? నేను చారు అనుకున్నాను కానీ చారు ఎక్కువ వేయకమని చెప్తున్నా.
కాదు కాదు, ఇక ఆయన చారుకి చేస్తాను అనుకో ఈ చారు ఈ పప్పుతోటి కూడా, కానీ చెయ్య.
ఉహు. సరే.
అయితే ఎవ్వరు లేరు. శేఖర్ శిరీషన్ అయితే బయటికి పోయారు వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి అని చెప్పేసి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఒకసారి పిల్లల్ని చూడడానికి అని చెప్పేసి శిరీష శేఖర్ అయితే వాళ్ళిద్దరు అక్కడికి పోయిరు. ఇంకా మా మామ మా ఆయన అయితే బావి దగ్గర బోర్ ఉంది కదా, అది తీద్దామని చెప్పి అక్కడికైతే పోయిరు. ఎందుకంటే ఇప్పుడు వరి నాటేయడం అయిపోయింది, ఇప్పుడు వానాకాలం కదా, అక్కడ నాటేయలేము మేము, ఇబ్బంది అయితే ఉన్న మోటార్ కూడా ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసి తీయడానికని అక్కడికి పోయిర్రు. నాన్న పాప స్కూల్కి పోయింది, ఇక జ్యోతి ఏమో వాళ్ళ ఇంటికి పోయింది, ఇంకా రాలేదు ఆమె. ఇంకా మా బుడ్డోడు నేను ప్రజెంట్ అయితే మేము ఇద్దరమే ఉండము ఇంట్లో. ఇంకా వీడేమో కిందికి దిగిరా అయ్యా నేను పని చేసుకుంటా అంటే కిందికి కూడా దిగుతలేడు. దిగు, దిగితే నేను పని చేసుకుంటా. దిగువా దిగువా, నిన్ను నువ్వే చూసుకుంటున్నావా? నిన్ను నువ్వే చూసుకుంటున్నావా? చెప్పు, ఇగో దిగి ఆడుకో మరి, ఇగో ఆడుకో, కూర్చోడా కూర్చో కూర్చో. ఊకే పోయి వాటర్లో ఆడుతుండు, బట్టలన్నీ పచ్చిగా వేసుకుంటుండు, మస్తు సతాయిస్తుండు. కొట్టుతావా? ఫోన్లో నువ్వే ఉన్నావు, ఎవరో కాదు. నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు. ఏడిపోతావు ఇంకా? చెప్పు, ఏడిపోతావు?
మస్తు సిగ్గుపడతాడు క్రియాంశ్ కదా. అమ్మో ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇలా ఏళ్ళు పెట్టి వద్దు క్రియాంశ్, పప్పు మంచిగా గడ్డి పెడితే నువ్వు గడ్డి మొత్తం తీసేస్తున్నావు, వద్దు. అయ్యో గో వడ్లన్నీ కింద పోతున్నాయి నాన్న. మళ్ళా అండకే పెడతాడు. ఆపడం మస్తు కష్టం ఉంది క్రియాంశిని. వద్దు. అరే ఆడ కొడతావా? బూ ఏ క్రియాంశ్, ఇగో బూ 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 బూ.
వచ్చేసి పాదక రెండు అవుతుంది. మనోళ్ళు ఏమో తినేస్తావు. అప్పాజీ నువ్వు ఎగ్గు తినవా?
తింటున్నా.
గుడ్డులో కూరలో గుడ్డు వెళ్తే మాత్రం మస్తు అనిపిస్తుంది. ఇంకా చలి పెడుతుంది అవి గది కట్టుకును.
ఇప్పుడు అది
బావి దగ్గరికి వెళ్ళి వచ్చినానా? బావి మొత్తం ఎండిపోయింది కదా అంతా.
ఎండిపోయింది మరి.
ఇక ఎట్లా వేద్దాం మరి? ఇప్పుడు మొత్తం నీళ్ళు నీళ్ళు వస్తాయి అందులో, పొలం వేయలేం.
ఏం చేస్తా? వేయలేం.
ఇప్పుడు ఈడేయాలి ఇక. వేద్దాం ఏడా వేయాలి.
అదే బయటకాడ.
ఏంది క్రియాంశ్ వస్తావారా నువ్వు బైకాడికి?
ఎరువు కొట్టాలి సార్.
ఎరువు కొట్టాలి, పెండేయాలి, పెండేయాలి రా పొలంలో పెండేయాల.
మళ్ళీ మాకు
ఎప్పుడు వస్తారు బైకాడికి నువ్వు? పొలంలో పెండేయాలి, ఎప్పుడు వస్తావు? పొలంలో పెండేయాలి, ఎప్పుడు వస్తావు? ఆవు పెండ తీయాలి.
సతాయించకు.
క్రియాంశములో ఐరాయిలే బంగారు పండులే ఎండిలో పండులే ఇది ఆడుకుంటుండే ఇది ఏడుకుంటుండు.
అయినా మంచిగా ఆడుకుంటాను ఆడుకోండి, లేకపోతే తిననీయడు.
యాక్చువల్లీ ఇంత సైలెంట్గా తింటుంటున్నా అంటే చాలా గ్రేట్ అసలు. ఎప్పుడైనా కూర
ఇంతమందికే
నిజానికి ఈ పప్పులో ఈ గుడ్డు ఒక్కసారి చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది చూడు. అబ్బా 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 టేస్ట్ మాత్రం ఊరి వస్తున్నాయి కదా. నేనే తింటా. నువ్వు తిన్నావా?
తీసుకున్నా,
నేను రాత్రి చెప్దాం అనుకున్నా అసలు గుడ్లకు రెండు రీ గన్ని గుడ్లు ఉన్నాయి కదా అని చెప్పి. ఒక ట్రే కంప్లీట్ అయిపోయినట్టుంది కదా, మూడు ట్రేలలో ఒక ట్రే కంప్లీట్ అంటే ఇంకో సగం ఉన్నాయి దాంట్లో అంతే.
ఇంకా సగం ఉన్నాయి, అవి కూడా అయిపోతాయి రోజుకి
ఇంకో రెండు ట్రేలు రోజుకు నాలుగు గుడ్లు. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు కదా.
కూర
నాన్నగానికి ఒకటి, ఈ బుడ్డగానికి ఒకటి. అరే బబ్బు ఎగ్గు తింటున్నావు? బబ్బును ఈయన పెట్టినావు ఎగ్గు అయిపోయిందా?
అయిపోయి.
సతాయిస్తున్నా నారా. అరే ఇటు చూడరా క్రియాంశమ్మలు రాయి రాయిలే బంగారు పండులే ఎండిల పండులే ఆపిల్ పండులే.
ఆయన సతాయించకు బావా.
తినేసేద్దామా? మంచిగా ఉందా టేస్ట్? ఉప్పు కలిసిందా?
కొంచెం తక్కువ.
కొంచెం తక్కువ ఉందా? అయినా తినాలి, ఏం కాదు తప్పదు, ఎందుకంటే బీపీ పేషెంట్. షేవింగ్ ఇలా చూస్తే మస్తుగా అనిపిస్తుంది కానీ బయట తీస్తేనేమో గట్లుండ అన్నట్టు ఉంది.
చేసేస్తా ఇప్పుడు, ఇప్పుడు తీసేస్తా.
తీసేస్తావా? మూడు గంటలకు వస్తాడు.
వస్తాడు.
Okay right.
అంతే చూడు, అంతే చూడు, అంతే చూడు.
ఆడు నీ బండి ఆర నిన్ను బయటకు వస్తున్నాడు, మెట్ల మీద కూర్చున్నాడు.
చూడు ఎన్ని రోజులు అవుతుంది అక్క ఉండి ఉండి ఒకటేసారి వెళ్ళిపోయేసరికి వాడు ఇంత
ఖుషి అవుతుంది, మా అక్క వచ్చింది. అయ్యో మూత తిప్పుకుంటున్నావు ఎందుకురా? అయ్యో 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 అయిపోయిందా స్కూల్? తిన్నా?
కొత్త టీచర్ వచ్చింది.
కొత్త టీచర్ వచ్చింది. కొత్త క్లాస్కి పోయినావు కదా, కొత్త టీచర్ వస్తుంది.
పాత క్లాస్ పోయినా
కొత్త క్లాస్కి పోలే,
తర్వాత షిఫ్ట్ చేస్తారేమో,
కొత్త టీచర్ వచ్చింది. అయితే ఏమన్నదిరా?
బయట కూర్చున్నా.
బయట కూర్చుని పెట్టిరా ఈరోజు? క్లాస్ రూమ్లో కూర్చుని పెట్టలే ఎందుకురా? శ్రీజ మిస్ వచ్చిందా?
రాలే.
ఎందుకు?
టీచర్స్ చేంజ్ అవుతారుగా.
అదే అవునేమో, అంటే వీళ్ళ స్కూల్లో టీచర్స్ చేంజ్ చేయరు అని చెప్పి. పాపం వీనేమో నేను ఎత్తుకుంటలేడు కదా నాన్న.
అక్క వచ్చింది, అక్క వచ్చింది, అక్క వచ్చింది అక్క సెకండ్ అక్కకి. ఏ
అయిపోయింది, అలిగిండు అక్క మీద. బాక్స్ తినేసిన నాని ముఖం వా.
చపా చపాతీ తినబుద్ధి అయితలే.
ఎందుకురా
తిన.
తినలేరా
తినమా?
అసలు ఖాళీ చేసినావు గారా,
టైగర్ రైస్ తినేసినట్టుంది, ఆమె ఫేవరెట్ టైగర్ రైస్. చాలా స్కూల్ స్టార్ట్ అయినప్పుడు అంటే ఆమె స్కూల్ పోయినప్పుడు ఊరికే టైగర్ రైస్ చేసేదాన్ని.
ఎంత వీలు ఇచ్చింది చూడు, తినబుద్ధి అవుతలేదు అటు.
అంటే భయం మరి ఆ మాత్రం.
నువ్వే చించి పెట్టినావా?
అయ్యో
గుడ్ గర్ల్ నువ్వు, టైగర్ రైస్ తినేస్తున్నావు నాకు తెలుసు.
గుడ్ గర్ల్ రా, గుడ్ గర్ల్. కానీ వాటర్ మొత్తం తాగలేరా నువ్వు?
తా
తాగుతా.
తాగేసి స్పూన్ కూడా ఉందా?
ఇప్పుడు ముందు కాలు చేతులు కడుక్కొచ్చుకోపోన్నాడు, ఫ్రెష్ అప్ అయిపోన్నాడు.
ఫ్రెష్ అప్ అయిపో ముందుగా, ఫ్రెష్ అప్ కాపో నాన్న.
బ్యాగ్ లేదు, రేపటి నుంచి బ్యాగ్ తీసుకోవాలి.
ఏమో ఎలా ఏమన్నా అన్నారా నేను?
కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చిరా?
అయ్యుడు నా మీద వస్తుంది.
అటే ఇచ్చిన మీ ఫ్రెండ్, ఇలా ఫ్రెండ్ పేరు ఏం పేరు చెప్తా చూడు బాబు.
ఇది ఓపెన్ చెప్పు.
ఓకే, మీ ఫ్రెండ్స్ వచ్చిరారా?
ఎవరో నాకేం తెలుసు.
అరే
కొత్త బస్సు వచ్చింది ఇలా.
బాబన్న బిడ్డే రాలే?
అయ్యో కొత్త బస్సులో ఎవ్వరు ఎవ్వరు అలవాటులే, ఎవ్వరు లాలే అలా.
ఎవరు ఎవరు రాలే? నువ్వు ఒక్కదానివే వచ్చినావా?
అందరూ ఫస్ట్ డే కదా, అందరు రారు కదా. ఫస్ట్ డే అందరు రారు కదా, కొత్త కొత్త మంది డుమ్మ కొడుతూ ఉంటారు నాలాంటి వాళ్ళు. నేను వారం దాకా స్కూల్ పోకపోతుంటే స్కూల్ ఓపెన్ అయితే పొద్దుగాల ఉరుకులో పలుగురు, పరుగులో పరుగులు, అందరూ బస్సులు, కొత్త బస్సులు, పాత బస్సులు, హారన్ కొట్టుడు.
అబ్బా,
వీళ్ళేమో రోజు రోజు ఎనిమిది గంటలకు లేస్తారుగా, అట్లే వాడుకున్నట్టు లేవమ్మా లేవు, లేవమ్మా లేవు అని లేపి చలో ఫ్రెష్ అప్ కాపో, డ్రెస్ వేసుకోపో, డ్రెస్ ఇప్పేసి మంచిగా వాష్ చేసుకుని రా.
నన్ను ఫ్రెష్ అప్ కాపోనాను.
ఇంకో అక్క నేను తాత.
కానీ ఇల్లు ఆమె పోతే ఇల్లంతా దోడు దోడు ఎట్లుంది,
అవును నిజంగా అసలు చెల్ల గిట్ల లేరు, శిరీష గిట్ల లేరు, ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేరు, మేమిద్దరమే ఉన్నాం తల్లి పిల్లలం.
నిజంగా బోర్ కొట్టచ్చు కదా.
మంచిగా బోరా బోరా.
సో ఇప్పుడైతే మనం నానిపాప వచ్చింది కాబట్టి జరసేపు ఆడుకుందాం, ఎందుకంటే నాన్నగారితో.
ఎవరితోటి? నాన్నగారితోటి. ఆయనతో ఇగో ఈయన పిలుస్తున్నాడు.
ఏమిరా?
అడుగు గీడ కూర్చున్నాడు బావ మెట్ల మీద. నీ బండి ఆరెంజ్ అప్పుడిని ఫాస్ట్ ఫాస్ట్గా దీ ఇట్లా ఇటు వస్తూనే ఉన్నాడు. ఆడ ఆగుతాను కూడా ఆగుతాడు.
అవునా సార్? అవునమ్మా,
మా పప్పు వస్తున్నా అని చెప్పి
దీనికి హ్యాండిల్ వేసేది తీసుకోవాలి.
బుక్ చేయాలి.
అన్ని బిగేసిర్రు ఆడ కీసేయనీకి ఏడ ప్లేస్ లేదు.
పోయింది, అవన్నీ పగిలిపోయినాయి, అందుకే తీసేసిన.
పోనా నా ఫ్రెష్గా పో. వచ్చిరా జ్యోతి ఇట్లా? జ్యోతి ఇటు రా. ఇటు కాలు ఇటు పెట్టు.
ఎందుకు?
నీ కాలు మొక్కలేదట నిన్న.
అయ్యో,
ఇటు పెట్టు కాలు, ఇటు పెట్టు. నాకు దొరకలేదు మరి నిన్న నుంచి. నువ్వు ఇటు పెట్టు,
అయితే ఇప్పుడు ఏమైంది?
కాలు మొక్కుతాడట.
ఈ కాలు మొక్క ఇటు పెట్టు.
కాలు మొక్కుతూనే ఉంటుందా అన్న?
జ్యోతి కాలు ఒకటి ఒక్కటి మొత్తం మళ్ళీ అట్లా కూడా అంటారు బావా జ్యోతి.
ఇద్దరి మొక్కుతారు పక్కకి ఇద్దరిని పెట్టుకొని ఒక్కదాన్ని ఎట్లా మొక్కాను నిజంగా జ్యోతి.
ఏం ఏమైందన్నా?
నేను ఏం చెప్పాలి నాకు అర్థమవుతలే జ్యోతి. నేను గిస్ గిట్లాంటి రిప్లైలు ఇస్త వస్తాయని నేను అనుకోలే. నేను గిలాంటి వాళ్ళకి ఆన్సర్ చెప్తాను నేను అనుకోలే.
జ్యోతి నిన్న నువ్వేమన్నా ఫీల్ అయినావా జ్యోతి? నిజం చెప్పు జ్యోతి.
నేనేం ఫీల్ కాలే, ఉన్నా కదా నేను కూడా.
నువ్వు కూడా ఉన్నావుగా, నువ్వెంతనో మాకు నాన్న పాప కూడా అంతే.
అవును,
ఎట్లయితే ఈమె తర్వాత ఆమె.
అట్లా చూడొద్దు, ఇద్దరిని సేమ్ చూస్తామా చూడమా?
మరి ఇద్దరితో ఎందుకు బొట్టు పెట్టియలే?
ఆమె పెట్టిందిగా, ఇంకా నేను అలాగే పెట్టాను.
ఆమె ఫస్ట్ అన్న ఏం చెప్పింది తెలుసా జ్యోతి మాకు, నువ్వు లేవు
అసలు అట్లా కూర్చుంటాం మాకు తెలియదు.
తెలియదు, అదే అనుకోకుండా అయిపోయింది అట్లా.
అనుకోకుండా కాదు, నువ్వు లేవు పది గంటలకి చెప్పిండు అన్న మాకు, మేము పోతాము నువ్వు బొట్టు పెట్టు అన్నాడు. నేను ఎట్లా పెడతా ఆమె ఉన్నప్పుడు, సరే ఆడపిల్ల ఉంది కదా అని చెప్పేసి ఆమెతోటి పెట్టిస్తా అని చెప్తే ఆమె ఈ కుంకుమ బర్నీ నన్ను పట్టుకొని పొద్దున్న నుంచి తిరుగుతుంది.
అవును
ఒక పని మీద పోయినప్పుడు ఈమె ఏడుస్తే మాకు ఎసొంటి స్టంట్లు అయితే మాకు తెలుసు,
తెలుసు, అవి అందరికీ అర్థం కావు కదా.
అందుకని చెప్పేసి ఏడిపియొద్దని చెప్పి నేను ఆమెతోటి పెట్టించాను.
అయితే ఇప్పుడు ఏమైంది
ఓ దానికి అన్న పొద్దున్న
అన్నది కాదని కామెంట్లు
నేను ఇరవై కామెంట్ డిలీట్ చేసిన.
నేను చూడలేదు జ్యోతి కామెంట్లోనైతే.
కామెంట్లు అట్లా పెట్టారు కానీ కొంతమంది అట్లా ఫీల్ అవుతారు, కానీ నేను అట్లా ఏం ఫీల్ కాలే. ఇప్పుడు వాళ్ళకి నేను ఎంతనో ఆమె కూడా అంతే. సరే ఫస్ట్ మీరు అన్నారు కదా, ఫస్ట్ నేను నా తర్వాత నాని పాప అని, నేను కూడా అట్లనే ఫీల్ అవుతున్నా.
ఫీల్ అవుతున్నావా జ్యోతి?
అంటే అట్లా కాదు, ఇప్పుడు నేనెంతనో ఆమె కూడా అంతే కదనే.
అంతే, నువ్వు ఆడవిల్ల ఆమె ఆడవిల్ల, నువ్వు పెళ్ళి అంతే
నేను చేసినా ఒకటే, ఆమె చేసినా ఒకటే. అట్లానే నేను కమ్ము అయిపోయినా.
ఇట్లా చెప్పమని మీ అన్న చెప్పిండా?
మా అన్న ఎందుకు చెప్తాడు నాకు?
కదా.
ఇప్పుడే కదా నేను వచ్చి తింటున్నా, ఆయన ఇప్పుడు ఇప్పుడే వచ్చిండు పొద్దున్న
కాదు జ్యోతి, జ్యోతి నేను అసలు వీడియో చూడలేదు, పొద్దున వీడియో రాలేదేమో అనుకో నేను సైలెంట్గానే ఊకున్నా.
ఇప్పుడు నిన్న నుంచి ఇప్పుడు కలిసిందా ఆమె?
వచ్చి నేను చూసిన.
ఎందుకు అట్లా చూసేసరికి టైటిల్ అట్లుంది, నిన్న జ్యోతి కాళ్ళు మొక్కనందుకని. అరే ఏందా అని చెప్పి అప్పుడు ఫోన్ చేసి
అయితే కాళ్ళు ఎందుకనంటే ఆల్రెడీ వాళ్ళకు ఫోన్ వచ్చింది, తినేటప్పుడే వచ్చింది, హడావిడిగా తిన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆ డబ్బు పోయింది అనుకో, మళ్ళీ అది సంపాదించడానికి చాలా టైం పడుతుంది.
కదా
ఉన్నప్పుడే దాంతో ఒక ఏమంటారు జ్ఞాపకంగా పెట్టుకుందామని చెప్పేసి తొందర తొందర ఆడ సాపేసుకొని కూర్చొని అటు ఇటు మెట్ల వరకల్నే టైం అయిపోతూనే ఉంది, అయిపోతూనే ఉంది.
ఆ టైం అయిపోయింది. పాపం వీళ్ళు తినడం కూడా ఆగమాగం ఎట్లా తిన్నారు,
ఆ అన్న బయటకు వెళ్ళిపోయిండు, చిన్నన్న వచ్చి మొక్కేసి చిన్నన్న కూడా పోయిండు.
వెళ్ళిపోయింది కదా. ఓ ఇంకా ఆడ స్వప్నక్క కాళ్ళు మొక్కమని చెప్పలేదు నాన్న
హడావిడిగా పోయారు కాబట్టి
నాని అని అవు మరి నువ్వెందుకు చెప్పాలి?
పాపగా.
నాని అని కాలు మొక్కమన్నావు, ఈమె కాలు ఎందుకు మొక్కమని? నేను
చెప్ చెప్పేది ఉండదు నేను మరి ఎందుకు చెప్పలే
బాబా సరే దన్న తప్పు చెప్పే నేను చెప్పేది వింటావా?
పాప ఒప్పుకో
అసలు తమ్ముడు కూడా నాయన కాలు కూడా మొక్కకపోతుండే బాబా.
నువ్వు.
డైరెక్ట్ బ్యాగ్ పట్టుకొని బయటికి వెళ్తే నేను గుర్తు చేసిన, నాయన నాయన ఆడ నిల్చుండు శేఖర్, నాయన కాలు మొక్క అంటే అట్లనే చెల్లుంది, చెల్ల కాలు కూడా మొక్కేసింది.
మరి జ్యోతి వైపు నన్ను ఎందుకు చెప్పు గుర్తు చేయలేను? నాకు తెలుసు ఇన్ని రోజులు మీకు ఈడ దొరకలే, ఈడ దొరికింది. మీ ఇద్దరు కట్ ఆఫ్ కట్ ఆఫ్ పట్ ఇద్దరు కట్ ఆఫ్ కట్ ఆఫ్ పట్ ఆఫ్ సత్యం.
ఎందుకు ఎందుకు ఎవరు ఏదనుకున్నా సరే మేమైతే మంచిగానే ఉంటాం
అన్న మాకు గసంటి కొంతమంది ఉంటారు అట్లా ఫీల్ కావడం, నాకు బొట్టు పెట్టలేదు, నన్ను విలువలేదు, నా కాలు మొక్కిపోలేదు, నేను ఆడవిల్లని కాదా, చిన్న ఆమెనే ఆమెతోటే చేయించుకుంటారు, మరి నేనెందుకు, నేను ఆడవిల్లని కాదా, ఆ ఫీలింగ్లో కొంతమంది ఉంటారు.
కదా.
ఇక అసొంటి అన్ని నేను ఏం పట్టించుకుంటలేను, నాకు అవసరం కూడా లేదు. మేము మంచిగా ఉంటేనే మీరు మంచిగా ఉంటారు, అంతేనా?
నేను కదా అది వాళ్ళకి అర్థమవుతలేదు జ్యోతి.
ఇంటి ఆడవిల్ల బాగుంటే ఇల్లు ఫ్యామిలీ మొత్తం మంచిగా ఉంటుంది. నాకు అలాంటి అపోహలు అనేటివి ఏం లేవు. అయ్యో మా అన్న నా కాలు మొక్కిపోలేదు, ఆయన పోయే నా పని కావద్దు అన్నట్టు నేను ఉండలేదు.
మొక్కుతుండేనేమో జ్యోతి, పాపం ఫోన్ రాలే అన్నకి.
ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చిందని చెప్పేసి అర్జెంటుగా వెళ్ళిపోయాను అంతే.
ఎవరో ఒకరు కామెంట్ కూడా పెట్టిర్రు, వాళ్ళ డాడీ కాలు మొక్కంగానే నాన్న పాప కాలు మొక్కంగానే ఎవరో ఫోన్ వస్తే వెళ్ళిపోయారు, వీడియో సరే కరెక్ట్గా చూడండి అని చెప్పి ఒకరు కామెంట్ కూడా పెట్టిర్రు.
అదే అంటే వీడియో కరెక్ట్గా చూసేటోళ్ళకి వాళ్ళకి అర్థమైపోతుంది ఎక్కడ ఏంది అని చెప్పేసి. సగం సగం స్కిప్ చేసుకుంటా చూస్తారు చూసినావా?
ఏ అట్లా కాదు జ్యోతి, ఫస్ట్ వీడియో ఓపెన్ చేయగానే నాన్నగారు బొట్టు పెట్టింది. ఆహా జ్యోతి ఉన్నాగా నాన్న పాప ఇట్లా మాకిద్దరు ఒకటే, నువ్వెంతనో ఆమె ఎంత.
అట్లా ఇద్దరం ఒకటే. ఇప్పుడు
క్రియాన్స్కి ఒక్కదానికే ఆమె ఆడవిల్లనంట, మరి నువ్వు మీ ఇద్దరు అన్నలకే ఆడవిల్ల, మరి మా ఇద్దరికి
అట్లా అనుకోవద్దు, అట్లా పెట్టొద్దు ఎవరైనా సరే.
కాదు. వాళ్ళ కామెంట్ పెట్టి జ్యోతి.
కొంచెం చూసి పెట్టండి కామెంట్. మేము ఎన్నిసార్లు అనుకుంటున్నాం అసలు కామెంట్లో చూడొద్దు, పట్టించుకోవద్దు అని చెప్పేసి, కానీ మేము అట్లా వదిలేసే టైంలోనే మీరు అలాంటి కామెంట్లు పెడుతున్నారు.
అసలు నిన్న చేసిన పనికి ఎవరో ఎంతమంది చూసిర్రు
మేము మనస్ఫూర్తిగానే ఉన్నాం. ఇంకా నేనే చెప్పిన అన్న మంచిగా పోయి మంచిగా రండి అని చెప్పేసి, అన్నీ చూపించలేం కదా
కదా, వాళ్ళకి అట్లా కాదు, అది వాళ్ళకి తెలియాలి కదా జ్యోతి.
అంతే.
ఇప్పుడు నువ్వు మళ్ళీ మీ ఇంటికి పోతావా?
పోతా బండి సర్వీసింగ్కి ఇచ్చిన
ఇప్పుడు నువ్వు మళ్ళీ పోతావా? మా ఇల్లు దో దోడు దోడుంది జ్యోతి.
చూడండి, దాదాపు నా నెలలు అవుతుంది. నా నెలకే ఇట్లా అంటే మరి నేను మా ఇంటికి పోవద్దా, మా ఇంటికాడ చూసుకోవద్దా ఎలాంటి పనులు, మరి మా ఇంటికాడ ఉండొద్దా?
పో పో జ్యోతి, పోయి డబ్బుండా
డబ్బును రా అంటారు మళ్ళా,
అమ్మ వద్దా?
వద్దా అంటే మరి ఇన్ని రోజులు ఎట్లున్నవే? ఇక ఏం చేస్తా తెలుసా, నాకైతే హెడ్ఏక్ వస్తుంది.
ఇగో జ్యోతి లేనప్పుడు, జ్యోతి లేనప్పుడేమో
ఈడుంటేనేనా పొద్దున వాటర్ వాటర్కి పోతున్నా, పోగానే ఫోన్ వస్తుంది, జ్యోతి ఎప్పుడు వస్తావు, జ్యోతి తిననీకి రావా,
ఎందుకు మరి వద్దా జ్యోతి? జ్యోతి నువ్వు లేనప్పుడేమో మాకు అట్లా ఏమో, ఇప్పుడు మాకు మంచిగా అలవాటు అయ్యి నువ్వు
జ్యోతి బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది జ్యోతి తొందర రా జ్యోతి అట్లా.
చెప్ జ్యోతి. నువ్వు సిటీలో ఉన్నప్పుడు మేము నిన్ను సతాయించినమా?
అరే నేను పోయింది ఏంది?
నువ్వు సిటీలో ఉన్నప్పుడు మేము నిన్ను సతాయించినమా? నువ్వు వచ్చినప్పుడే మేము రమ్మని చెప్పినాము, ఉండమని రోజులు ఉండమన్నాం, పొమ్మన్నప్పుడు పొమ్మన్నాం.
అవును
మరి ఇప్పుడు నువ్వు మంచిగా అలవాటు అయినాక ఉండి ఉండి పోతే మాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
ఇప్పుడు గిరి మంచోడు కాబట్టి ఏమంటలేడు, ఊకే రమ్మంటే అంటే అటు పోగానే ఇటు రమ్మంటే.
ఎందుకు ఏడికి జ్యోతి మేము అట్లా రమ్మంటామా జ్యోతి చెప్పు? ఇప్పుడు తినతందుకే కదా జ్యోతి మేము రమ్మన్నా.
ఇగో అందుకనే నేను ఏం చేస్తున్నా, చాలా మట్టుకు పొద్దున పోతే ఆగునాని
మమ్మీ ఒకసారి చూడు, ఒకసారి చూడు.
ఆగు ఆగురా, ఆగు చూస్తుంది ఆగు, అత్త ముచ్చట చెప్తుందిరా.
చూసింది కానీ ఆగురా నువ్వు. అరే
వాహ్ క్యా బాత్ హై జీ. అయిపోయింది అది. నారలకెళ్ళి లోపల లోపల ఉంటుంది అది.
అది బాగుంటుంది,
ఎంత ఎంత పిక్తే అంత వస్తుంది అది. మంచిగా ఉందా?
ఆ టేస్ట్ బాగుంటుంది.
నీకు కూడా తెలుసా, ఇది లాస్ట్ పండుగ ఆ చెట్టుకి, మళ్ళీ రాదిగా, మళ్ళీ సంవత్సరానికి అయిపోయింది కదా పండ్లన్నీ మొత్తం కంప్లీట్గా.
మళ్ళీ సంవత్సరం
ఏ చీ మమ్మీ అంత ఎంగిలి పెట్టింది రా రే
తింటే యాంగిల్ పెడితే.
చీ.
ఈ మా నారన్న పండు తింటే గిదే భయం.
ఇది చూడు ఎంత అసలు ఎంత టేస్ట్ ఉంటుంది అంటే ఈ పండు అసలు. వా
బుజ్జు బుజ్జు మంచిగా మక్కిపోయింది,
మక్కి కింద పడ్డ పండు ఎట్లుంటుంది.
బాగుంటుంది. సరే కానీ ములుక్కి పోదామా?
ఎందుకు తొందర పోయి చంప నాడు నాడు మళ్ళీ వర్ష వర్షం మొదలు వస్తుంది అని బట్టలు అయిపో.
పనుంది బాగా.
వాడు మొత్తం నీళ్ళల్లో ఆడుతుండు, మొత్తం ట్రబ్బలో నిలబడి.
నాకు చూడు అసలు ఆయన బట్టలు చూడు నువ్వు, ఘోరం నాకు
ఏ క్రియాంశ్ ఏం పని రా నీది? అయ్ చెప్పురా
మొత్తం పచ్చిగా.
ఏం పని రా నీది? నడు సప్న మరి తొందర పోయి చంప. తమిళ వాళ్ళకి ఫోన్ చేసినావా?
నేను చేయలే.
ఏడురట?
ఏమో వాళ్ళు అలియాబాద్కే పోయిరుగా, తెలియదు ఎప్పుడు వస్తారు.
అవునా,
పోనీ బండి దబ్బునవే దబ్బునవే.
మనం ఎట్లా వాళ్ళు కార్లో పోయారు, మన బండి మామ మన నాన్నగాడు మన నాడు మరి తొందర నాడు తొందర నాడు.
ఆమెకి అట్లనే సాక్సులు ఇట్లా తీసుకొని.
సాక్సులు షూస్ కూడా కావాలి కదా. సరేపా నాడు తొందర నాడు.